Yeah, hi friends. So మనం రెగ్యులర్గా ఈ కేక్స్ అవి తింటూ ఉంటాం కదండి. సో ఈ వీడియోలో అది ఎలా తయారు చేస్తున్నారో వాళ్ళు చూపిస్తున్నారు. సో అన్ని చోట్ల ఇలానే తయారవుతుందని మేము చెప్పలేము లేను కానీ, బట్ బై అండ్ లార్జ్ బయట ఫుడ్స్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఈ మధ్య జరిగిన రైడ్స్లో హైదరాబాద్లోనే ఉన్న టాప్ రెస్టారెంట్స్ వాళ్ళన్నిట్లో కూడా మిస్టేక్స్ బయటపడ్డాయి. అంటే ఎక్స్పైరీ దాటినవి వాడడం అలాగా.
ఇంకోటి ఏంటంటే మెయిన్ వాళ్ళు హైజీన్ ప్రాసెస్ అనేది ప్రాపర్గా ఉండదు. చేతులు పెట్టేస్తున్నారు, అది ఇంకా స్వెట్ ఉండొచ్చు, దాని చేతిలో బ్యాక్టీరియా ఉండొచ్చు, గోర్లో బ్యాక్టీరియా ఉండొచ్చు. అదంతా కేక్స్ లోకి వెళ్ళడమే కాకుండా వాడే షుగర్ క్వాంటిటీ కానీ ఎగ్స్ క్వాంటిటీ కానీ ఇవన్నీ ప్రపోర్షన్ లో ఉండవు. ఇది second point. And main thing ఏంటి అని అంటే ప్రిజర్వేటివ్స్ అండ్ ఫుడ్ కలర్స్ ఇవి బాగా ఎక్కువ వాడేస్తారు. ఎక్కువ రోజులు ఉండాలి అండ్ ఎక్కువ కలర్ఫుల్ గా మనకి తినడానికి డెలీషియస్ గా ఉండాలని వాడతారు. సో ప్లీజ్ అవాయిడ్ చేయండి బయట ఉండే ఈ కేక్స్ ఇలాంటివన్నీ ఏవైతే లోకల్ ఉంటాయో వద్దు.